కొన్నిసార్లు మన జీవితంలో ఏర్పడేటువంటి కరువు, కొన్ని ఊహించని పరిస్థితులు మనం ఫేస్ చేస్తాం. కొన్నిసార్లు మన జీవితంలో ఎప్పుడు చేతి నిండా డబ్బుండేది, కొన్నిసార్లు ఊహించని రీతిలో చేతులు ఖాళీ అయిపోతాయి. కొన్నిసార్లు 10 మందికి ఇచ్చే స్థితిలో ఉన్న మనం ఎవరు మనకి సాయం చేస్తారా అని ఎదురు చూసే పరిస్థితులు వస్తాయి. ఊహించనటువంటి పరిణామాలు, అనుకోని శ్రమలు. ఇక్కడ ఈ పెళ్లిలో కూడా ఈ ద్రాక్షారసపు కరువు ఏదైతే ఉందో ఇది ఎందుకు వచ్చింది? వాళ్ళ అశ్రద్ధ వల్ల వచ్చిందా? లేకపోతే వాళ్ళ తెలివి తక్కువతనం వల్ల వచ్చిందా? అఫ్కోర్స్ తెలివి తక్కువతనం వల్ల కూడా కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి, అశ్రద్ధ వల్ల కూడా కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి, నిర్లక్ష్యం వల్ల కొన్నిసార్లు కరువులు ఏర్పడతాయి. అవన్నీ ఒక ఎత్తు అయితే, కొన్నిసార్లు కొన్ని ప్రదేశాల్లో ఏర్పడేటువంటి కొరతలు, కొదువలు, లేములు దేవుని మహిమ కోసం ఏర్పడతాయట. అది నేను చెప్పాలా, అక్కడ గ్రంథంలో ఉంది. దేనికోసం ఏర్పడతాయి? దేవుని మహిమ కోసం. కొన్నిసార్లు లేమిని మనకు అనుమతిస్తాడంట దేవుడు. మనం ప్రశ్నిస్తాం, దేవా ఏంది నాయన నేను ఇంత భక్తి చేస్తున్నా, ఇంత నిజాయితీగా ఉన్నా, ఇంత నమ్మకంగా ఉన్నా, దరిద్రమేంది తండ్రి నన్ను వదిలిపెట్టట్లేదు, నా ఆర్థిక పరిస్థితులు మెరుగు కావట్లేదు ఏంటి, ఎప్పుడు లేమి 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 నన్ను వెంటాడుతుంది ఏంటి తండ్రి, ఎందుకు నాయనా నాకు ఈ పరిస్థితి, ఏది చేసినా సఫలం కావలేకపోతున్నాను నేను. కొంతమంది సేవలో ఉండి అడుగుతూ ఉంటారు, తండ్రి చాలామందిని దీవించావుగా నాయనా, నన్ను ఎందుకని ప్రభు ఆశీర్వదించలేదు, నేను కూడా 10 మందికి దీనులకు సహాయం చేయాలని ఆశ నాకు ఉంటుంది కదా, నాకెందుకు తండ్రి ఈ కొరత, ఈ కొదువ, ఈ దరిద్రత, ఈ లేమి నాకెందుకు తండ్రి అని కొంతమంది అడుగుతూ ఉంటారు దేవుణ్ణి, కన్నీళ్ళు మున్నీళ్ళు అవుతుంటారు. దానికి ఒక సమాధానం ఇక్కడ రాస్తుందండి. రెండు కార్యాలు జరగాలట నీ లేమి వలన. నువ్వు కలిగి ఉన్న కొరత, కొదువ వలన, నీకేర్పడిన కరువు వలన రెండు కార్యాలు జరగాలట. ఒకటి, దేవునికి మహిమ రావాలి. రెండు, కొంతమంది నీ జీవితంలో జరిగిన కార్యాన్ని బట్టి ఆయన విశ్వసించాలి. నీ జీవితంలో ఆ కార్యము జరుగునట్లు మొదట ఆయన నిన్ను ఖాళీ చేయాల్సి ఉంది. ఈ ఖాళీ చేసిన నేపథ్యంలోనే కొంతమంది కుయ్యో మొర్రో అని మొత్తుకుంటారు. ఎందుకంటే ఈ అనుభవాన్ని నేను ఫేస్ చేశాను, నేను అనుభవించాను, అందుకే చెబుతున్నాను. నేను తమ్ముళ్ళకి పొద్దున కూడా నాతో ఉన్న తమ్ముళ్ళకి చెప్పాను నేను, దేవుడు తన మహిమ నిమిత్తం కొన్ని కార్యాలు జరిగిస్తాడు. వాటిల్లో మన ఆర్థిక ఇబ్బంది కూడా ఒకటి ఉంటుంది.
ప్రభువుని ఆశ్రయించినప్పుడు సర్వ సమృద్ధి రావాలి అని మనం ఎదురు చూస్తాం. నిజమే, ఆయన శ్రీమంతుడు, ఆయన ఇవ్వగల సమర్థుడు. ఇంకా చెప్పాలంటే మనల్ని ధనవంతులను చేయు నిమిత్తము ఆయన దరిద్రుడు ఆయనని రాస్తుంది. తన దారిద్ర్యము వలన మనల్ని ధనవంతులను చేయాలని ఆయన ఇష్టపడ్డాడు. ఇంకా చెప్పాలంటే రోమాపత్రిక 8వ అధ్యాయము మీరు చూసినట్లయితే 30వ వచనం నుంచి చూడండి,
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
32వ వచనం నుంచి చూడు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక.
ఇట్లుండగా ఏమందుము, 31 నుంచి చూడు.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
బా, ఏం ప్రశ్నేస్తున్నాడండి, ఏం ప్రశ్నేస్తున్నాడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అనుగ్రహించడని ఎవడు చెప్పాడు నీతో? అరే, తన అద్వితీయ కుమారుణ్ణి, తనను ఆనందింపజేసినటువంటి గొప్ప కుమారుణ్ణి నీకోసం నా కోసం, పెద్ద మనమేం పోటుగాళ్ళమనా, మొనగాళ్ళమనా, లేకపోతే మంచి పరిశుద్ధులమనా, లేకపోతే ఎందుకని మనల్ని మన కోసం ఆయన్ని బలి చేశాడు? మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల నిమిత్తము చనిపోయెను. ఆయనను సిలువకు అప్పగించింది ఎవరు? పరలోకపు తండ్రి. ఎవరిని ప్రేమించి అప్పజెప్పాడు? మనల్ని ప్రేమించి అప్పజెప్పాడు. ఎవరిని అప్పజెప్పాడు? ఆయన ప్రేమించేటువంటి అద్వితీయ కుమారుణ్ణి మన నిమిత్తం అప్పగించాడు. దీన్ని బట్టి చూడండి, యేసయ్యను ఎక్కువ ప్రేమించాడా, మనల్ని ఎక్కువ ప్రేమించాడా? ఒక రకంగా చెప్పాలంటే యేసయ్య కంటే తండ్రి దగ్గర ఎక్కువ ప్రేమ మనమే పొందాం. మన కోటానే ఎక్కువ తండ్రి దగ్గర. మన పరలోక తండ్రి, మనల్ని ప్రేమించే తండ్రి, ఆయన దగ్గర ప్రేమ మనమే ఎక్కువ పొందామండి యేసయ్య కన్నా. ఎందుకంటే మన కోసం యేసుని బలికి అప్పగించేశాడు కదా. అంటాడు, తన జనితైక కుమారుని, అద్వితీయ కుమారునే మన కోసం ఇచ్చేశాడు కదా. అంత కుమారుణ్ణి ఇచ్చిన వాడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు ఇవ్వడు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నీ లేమిని బట్టి, కొరతను బట్టి, కొదువను బట్టి, అప్పును బట్టి, ఆర్థిక ఇబ్బందిని బట్టి ఎందుకు సతమతం అవుతున్నావు? కొంచెము కాలము శ్రమ కలుగుతుంది, తప్పకుండా విడుదల దొరుకుతుంది. హల్లెలూయా. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే, అక్కరలో నా ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవులే. అక్కరలో నా ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం,
కష్టాల బాటలోని సాగదు పయనం, విడుదల సమీపించెను.
నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. దేవునికి మహిమ. దేవునికి మహిమ. చెప్పు గట్టిగా. దేవుడు నీకు నాకు మనకు అనుమతించినటువంటి ఆర్థిక మాంద్యమును బట్టి కించిత్తు కూడా బాధపడద్దు. ఈరోజు నీ దీనస్థితిని సమాజం చూస్తుంది, చూడని. ఈరోజు నీ లేమిని, నీ అవమానాన్ని, నీ కొరతని, నీ కొదువని, నీ దరిద్రతను సమాజం చూసి నవ్వుతుంది, నవ్వని, చూడని. కొంతమంది అయ్యో పాపం అంటుంటే, కొంతమంది వీళ్ళకింతే జరగాలని ఎగతాళి చేస్తుంటే, రెండు నడవని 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 నడవని. నువ్వైతే ఆయన వైపు చూడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వే వైపు చూస్తావు? నువ్వైతే ఆయన వైపు చూడు. ఈ సన్నివేశాలు జరగాలి అంతే, జరగని. నవ్వేవాళ్ళు నవ్వాలా? నవ్వని నవ్వని అండి. కొంతమంది నవ్వుతున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తున్నారని వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు నన్ను ఇట్లా కించపరుస్తున్నారని వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఏడవద్దు, అస్సలు పట్టించుకోవద్దు, దాన్ని హృదయంలోకి తీసుకొని కృంగిపోవద్దు. వాళ్ళు నిన్ను చూసి నవ్వుతున్నారా లేదా నవ్వారని ఎవరి ద్వారా అయినా నీకు తెలిసిందా? సంతోషించు, దేవునికి స్తోత్రం. రైట్, వెరీ గుడ్, నా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ఎందుకు? నీ ఎడల దేవుడు చేసే అద్భుతము ప్రజలు చూచున్నట్లు ముందు బాణలు ఏం కావాల్సింది? ఖాళీ కావాల్సింది. దేవునికి మహిమ. ఏం కావాలి ముందు? ఖాళీ, పూర్తిగా ఖాళీ, ఏం లేదు ఇక. కొంతమంది పరిస్థితి అంతే ఉంది. ఏముందన్న ఏం లేదు, మొత్తం ఖాళీ, టోటల్ లైఫే కొలాప్స్, జీవితమే ఖాళీ అయిపోయింది. ఆర్థిక స్థితే కాదన్నా అన్ని విషయాల్లో ఖాళీ అయిపోయాను. Don't worry, అన్ని విషయములలో నీవు నింపబడినట్లు దేవుడు నిన్ను ఖాళీ చేయని.
ఖాళీ చేయని. నీ ఆర్థిక స్థితే కాదండి, ఆర్థిక స్థితిని ఆశీర్వదించడానికి ఆర్థికంగా ఖాళీ అయిపోద్ది. అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు. వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి. నీ జ్ఞానం, నీ తెలివితేటలు, నీ పాండిత్యం, నీ పనితనం, టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే. చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు, నీ జ్ఞానం, నీ పాండిత్యం, నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేదులే, మనం కాస్త పర్లేదని కాలర్ ఎగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి నీకే సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు. చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో. ఇది నిజం. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి, ఆయన రెక్కల కిందికి వచ్చావు, ఆయన చేత ఏర్పరచబడ్డావు, ఆయన ద్వారా విమోచించబడ్డావు. నీ మీద బోల్డంత ప్లాన్ ఉంది, ప్రణాళిక ఉంది, బోల్డంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో. కన్ఫర్మ్.